యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య విమాన గోపురం స్వర్ణం తాపడానికి గత ప్రభుత్వ హయాంతో పాటుగా ప్రస్తుతం సేకరించిన విరాళాలపై పారదర్శకంగా లెక్కలు చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షులు కర్రె వెంకటయ్య డిమాండ్ చేశారు. బంగారాన్ని స్వాహా చేయాలని ఆలయ ఈవో చూస్తున్నారని తమకు అనుమానం కలుగుతోందని ఆరోపించారు. ఇప్పటి వరకు బంగారం తాపడానికి ఎంతమంది విరాళాలు ఇచ్చారో, పేర్లతో సహా ఎవరెవరు ఎంతెంత ఇచ్చారో పూర్తి వివరాలతో కూడిన ప్రకటనలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. స్వామివారి సొమ్ము తింటే మంచిది కాదన్నారు. దేవస్థానానికి ఈవోగా ఉండాల్సిన భాస్కర్ రావు కాంగ్రెస్ పార్టీకి పీఏగా మారాడని అన్నారు. సాంప్రదాయ వస్త్రాలతో స్వామివారి దర్శనానికి రావాలని తెలిపిన ఈవో టీ షర్టు, ట్రాక్ ప్యాంట్లతోటి ఆలయాల్లోకి వెళ్లటం పట్ల భక్తులు తీవ్రంగా విమర్శిస్తున్నారని అన్నారు. పార్టీలకు అతీతంగా స్వామివారిని దర్శించుకునే ప్రతి ఒక్కరూ ఒకేలా చూడాలని అన్నారు.
గుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ను ప్రపంచ చరిత్రలో నిలిచిపోవాలనే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేశారు. మరి గవర్నమెంట్ పోయిన తర్వాత పుట్టలో సీమ చేరినట్టు మరి కాంగ్రెస్ వాళ్ళు ఇటు ఈవో కలిపి మరి విమాన గోపురంకు స్వర్ణతాపడం మరి 60 కిలోలతోటి చేపియాలనే ఉద్దేశంతో వాళ్ళు మరి అందులో ఎంత బంగారం నొక్కేయాలనే ఉద్దేశంతో మరి విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు, ఎన్ని కిలోలు వచ్చింది, ఇంకెన్ని కిలోలు పడుతుంది అనేది ఎక్కడ కూడా లెక్కలు సరిగా చెప్పడం లేదు. kcr గారి సంకల్పం 125 కిలోలతోటి మరి వేల సంవత్సరాలు ఉండే విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం తోటి అందరితోటి కూడా ఎక్కడ కూడా దేవస్థానం రూపాయి ఉండిలో నుంచి రూపాయి కూడా తీసుకోవద్దనే ఉద్దేశంతో అందరినీ విరాళాలు అడిగి మరి అప్పటికే 60 కిలోల బంగారం వచ్చిందని కూడా చెప్పినారు. మరి ఇప్పుడు ఎక్కడ ఏం లేదు, మళ్ళా దేవస్థానం డబ్బులే తీయాలి, ఎంతో కొంత ఇచ్చిరు కానీ ఎవరు కూడా ఇయ్యలేదని అన్ని దొంగ లెక్క చెప్తా ఉన్నాడు ఈవో గారు. అసలు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు, వాళ్ళ పేర్లు, ఎన్ని కిలోల బంగారం వచ్చింది, ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది, పేర్ల వివరాలతోటి ప్రెస్ నోట్ ఇచ్చుకుంటూ శ్వేతపత్రం విడుదల చేయాలి. అదేవిధంగా మరి 60 కిలోల బంగారంతో చేపిస్తున్నామని చెప్పారు, కానీ ఆ చేపిచ్చేది మరి 10 సంవత్సరాలు కూడా ఉండదు అని చెప్పి పెద్దలందరూ కూడా భక్తులు కూడా అందరూ అంటా ఉన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈవో గారు ప్రవర్తిస్తా ఉన్నాడు. కాబట్టి దీనిపైన విచారణ జరపాలి. అదేవిధంగా ఈవో గారు సాంప్రదాయ దుస్తులతోటి అందరూ రావాలి భక్తులు అని చెప్తా ఉన్నాడు. మరి సాంప్రదాయ దుస్తులు కాకుండా మరి ఈవో గారు టీ షర్టు, జిన్ పాయింట్, మరి కాలేజీ పిల్లగాని లెక్క మరి దేవస్థానంలో ఎదుర్కొంటూ దేవస్థానంకి వచ్చిన వాళ్ళ అతిథులకు, వాళ్ళ ముఖ్య నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు మరి అక్కడ దర్శనాలు చేయించుకుంటూ మరి అది చేస్తా ఉన్నాడు. మరి ఇది చాలా మంది భక్తులు కూడా మరి ఇది పద్ధతి కాదు ఈవో గారిది. మరి సాంప్రదాయ దుస్తులు లేకుండా గుట్టకు గుళ్ళకు ఏ రకంగా వచ్చిండని చెప్పేసి చాలా మంది భక్తులు బాధపడతా ఉన్నారు. ఆయన చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ శుద్ధపూస పనులు. మరి ఈవో గారి మీద వెంటనే విచారణ జరపాలి. ఎందుకంటే ఈ స్వర్ణతాపనం మీద మా అందరికీ భక్తులందరికీ కూడా యాదగిరిగుట్ట ప్రజలందరికీ కూడా మరి అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలను నివృత్తి చేసి దీన్ని మరి శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై kcr. ఎక్కువ మన.